ఇచ్చిన ఇంట్లో పోయేటోనికి ఇయ్యాలి అసలైన వానికి.
సార్ మొన్న
ఎవరికైతే ఇచ్చిందో వాళ్ళు అడగండి.
యాక్చువల్గా ఇది హైకోర్టు వచ్చింది, మాంకల్ 1, మాంకల్ 2. అయితే మాంకల్ 2లో 1730 numbers beneficiary outside నుంచి, అంటే హైదరాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో అలాట్ చేశారని అక్కడ లోకల్ వాళ్ళు ఇక్కడ అవుట్ సైడ్ వాళ్ళకి వేయొద్దు అని కోర్టుకి వెళ్ళి, అది అందరికి తెలిసిన విషయం, మీకు కూడా ఐడియా ఉంటుంది. అయితే హైదరాబాద్లోని అక్కడి నుంచి రిమూవ్ చేసి వాళ్ళకి వేరే వేరే ప్లేస్లలో అలాట్మెంట్ చేసి without any enquiry, without any enquiry sir. దానికి నేనే ప్రూఫ్ వితౌట్, ఎందుకంటే మేము
అలా వీడియో.
ఏం లేదు, వాళ్ళే చెప్తారు. వాళ్ళు ఈ ఆదేశాలు రెవెన్యూ నుంచి వచ్చింది.
కాదు సార్, ఇది కాదు సార్, సారీ, ఇది ఇంటెన్షన్ కావాలంటే ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి.
దాని మీద ఉంది కదా.
ఇది లేదు సార్, సార్ సార్
ఎవరు ఏదున్నా కూడా వినండి, వినండి, వినండి.
పట్టా ఇయ్యమని వీళ్ళు హౌసింగ్ నుంచి డైరెక్షన్ సార్, హౌసింగ్ నుంచి డైరెక్షన్స్ ఆర్డర్ కాపీస్ ఉన్నాయి కదా
ఏది ఏమైనా అంటే ఏది ఉన్నా కూడా ఎంక్వైరీలో ఫైనల్ చేసేది ఎవరు? జిల్లా కలెక్టరు, జిల్లా collector teams.
sir. Enquiry, sorry sir, enquiry చేసింది రెవెన్యూ వాళ్ళు కాదు సార్, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు. మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
ఎవరు ఏదున్నా కూడా ఎందుకంటే హౌసింగ్ మా కలెక్టర్ కూడా మాకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టరే. మాకు ఎండి ఇక్కడ ఎండి గారు ఎట్లానో కలెక్టర్ గారు కూడా మాకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. అంటే కలెక్టర్ సపరేట్ కాదు మాకు. హౌసింగ్లో ఆయన పెద్ద, అక్కడ ఇక్కడ ఎండి గారు. సో అక్కడ ఇప్పుడు ఏదైనా సంతకం బిహాఫ్ ఆఫ్ ఇక్కడ గవర్నమెంట్ నుంచి కలెక్టర్ గారే ఇస్తారు అందరికి శాంక్షన్.
అది వాస్తవం సార్, మీరు చెప్పేది వాస్తవం సార్.
అంతే. సో ఏదైనా ఇప్పుడు ఎంక్వైరీ, ఇప్పుడు మీకు 162, మేము ఒకటే చిన్న కంక్లూజన్ మీకు ఏంటంటే 162 ఎంక్వైరీ చేసిన తర్వాత 360 డిగ్రీలో మీకు వెరిఫై చేసిన తర్వాత ఒక 6 కేటగిరీస్లలో మీరు కొద్దిగా ఇది ఉందని తెలిసింది, దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు గ్రౌండ్లో. అది కరెక్టా కాదా? ఒకవేళ వినండి, అది కనుక ఫైనల్ అయిపోయి ఉంటే ఎవరైతే మీకు 360 డిగ్రీలో ఎవరైతే వచ్చి ఒకవేళ ఎలిజిబుల్ అట్లా ఉంటే అది ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ రకంగా వాళ్ళకి కలిసి లేని వాళ్ళకు కూడా ఇంకా పూర్తిగా చూస్తారు, చూసి ఒకేసారి క్లోజ్ చేయరు.
అదే కంప్లీట్ అయిపోయింది సార్.
కానీ మీరు ఓపిక ఉండాలి. మీరు ఇప్పుడే ఇట్లా చేస్తే
సార్ అన్న
సార్ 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 3 months అవుతుంది సార్.
ఆల్రెడీ వీళ్ళందరికీ అలాట్ చేసిన తర్వాత 10 సంవత్సరాలు అయిపోయింది.
అన్న సార్ సార్ ఎవరు మాట్లాడద్దు.
162 మందికి ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉన్నాయని, లేకుంటే వేరే వేరే వినండి, వినండి, వినండి.
ఒక్క నిమిషం సార్ సార్
సో వేరే కారణాల వల్ల ఫస్ట్ కూడా 360 వెళ్తారు. దాంట్లో వీళ్ళందరూ కూడా ఏంటంటే కొంత వీళ్ళకి ఆల్రెడీ ఉన్నాయని కొందరికి 6 రకాల కేటగిరీలలో
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, మా ఇంటికాడ గవర్నమెంట్ జాబ్ ఉంది. ఒక్క నిమిషం మీకే చెప్తున్నా,
మీరు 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 ఏది చెప్పినా కూడా మీరు ఇప్పుడు మీది అయిపోయింది, మాకు మీది అయిపోయింది.
మీరు ఎవ్వరు మాట్లాడకు మధ్యలో రావద్దు.
ఇప్పుడు ఏంటంటే మనం 360 డిగ్రీలో వెరిఫై చేసిన తర్వాత ఒక 166 మంది వీళ్ళు కొద్దిగా మనకంటే ఇనెలిజిబుల్ కిందకి తేలారు. దాన్ని కూడా వీళ్ళందరూ కూడా ఎండి గారిని
నేను అడుగుతా, మరి పూర్తిగా రావాలి.
ఆ రిపోర్ట్ పూర్తిగా రావాలి. దీంట్లో ఒకవేళ గ్రౌండ్లో కనుక వీళ్ళు మనం 360 డిగ్రీలో కంఫర్టబుల్ ఏదైతే వస్తుందో అది కనుక కరెక్ట్ వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ స్టే చేస్తారు.
సార్ సార్
వినండి.
స్టార్ట్ చేశారు. ఇదేంటి, మన 162 నెంబర్ది ఎంక్వైరీ చేస్తున్నారు కదా, రీమార్క్ లో పెట్టారు కదా, ఏమైందని మేము వెళ్ళి ఆర్డీఓ సార్ దగ్గరికి, కలెక్టర్ సార్ దగ్గరికి పిచ్చి వాళ్ళలాగా తిరిగాం సార్. 40 kilometers daily, 1 week తిరిగాం. మా దగ్గర లేదు, మా దగ్గర లేదు, మేము ఆఫీసర్లు పంపించాం, మేము ఆఫీసర్లు పంపించాం. అయితే లాస్ట్ టైం ఇదే మంత్ ఫస్ట్ వీక్ ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళి మేము ప్రొటెక్ట్ చేస్తే ఆర్డీఓ సార్ ఏం చేసినట్టు ఒక టైం టేబుల్ ఫిక్స్ చేసి ఒక 10 డేస్ లోపల ఎంక్వైరీ కంప్లీట్ చేసి వీళ్ళది ఏందో రిపోర్ట్ చేయండి అని అన్నారు. యాక్చువల్ గా రీ అలాట్మెంట్ కి ఎంక్వైరీ అవసరం లేదు సార్. రీ అలాట్మెంట్ కి ఎంక్వైరీ అవసరం లేదు, ఆల్రెడీ పట్టాలు ఉన్నాయి. రీ అలాట్మెంట్ కి ఎంక్వైరీ అవసరం లేదు.
పట్టాలు ఉన్నాయి.
సరే, ఆఫీసర్లకి దృష్టిలో ఏముందో ఎంక్వైరీ అని పెట్టారు. సరే, దాని కూడా మేము సపోర్ట్ గానే ఉన్నాం. సరే, ఎంక్వైరీ అయితే ఎంక్వైరీ అని హైకోర్టు కూడా ఎంక్వైరీ చేయమని ఏడే చెప్పలేదు sir. Sir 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 నా వర్షన్ అయిపోయింది.
ఒక్కటి అయిపోయింది ఊరికే అంటారు. నేను చెప్తాను.
హైకోర్టులో కూడా ఎక్కడ ఎంక్వైరీ రీఅలాట్మెంట్ వాళ్ళకి చేయమని చెప్పలే. కొత్త వాళ్ళకి ఎవరికైతే 213 అలాట్మెంట్ అయ్యిందో, 213 మెంబర్స్ అయ్యింది అలాట్మెంట్. ఎవరైతే హైకోర్టుకి వెళ్ళి అప్పీల్ చేశారో లోకల్ వాళ్ళకి 213 అయ్యింది, వాళ్ళకి ఎంక్వైరీ చేయమన్నది. కానీ పాత దాంట్లోకి ఎంక్వైరీ చేయమనలేదు, రీఅలాట్మెంట్ కి ఎంక్వైరీ చేయమనలేదు. ఎక్కడ మెన్షన్ చేయాలి సార్ ఆర్డర్ కాపీ?
ఓకే okay, నాకు అవంతా తెలుసు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఏమన్నారు, ఆర్డీఓ గారు మీకు ఎక్కడ వరకు చెప్పారు? ఈ 161 మంది
అదే ఇంకా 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 పూర్తి కాలేదు సార్. అయితే దాని తర్వాత మేము ఇక్కడికి వచ్చాం. మొన్న రీసెంట్ లో థర్డ్ డేట్ రోజు వచ్చాము. ఒక లెటర్ కూడా, అప్లికేషన్ కూడా ఇచ్చాము. అందరూ ఉండే సార్ వాళ్ళు కూడా ఉండే అందరం ఉంటే మేము ఇక్కడ కూర్చొని ఒక అప్లికేషన్ కూడా ఇచ్చాము. మేము ఇచ్చి ఇలా బయటికి వెళ్ళాం. బస్ స్టాండ్ దగ్గరికి లేడీస్ కూడా వెళ్ళారా వెళ్ళలేదు. అప్పుడే ఎంక్వైరీ ఆఫీసర్కి ఫోన్, మీరు అక్కడికి వెళ్ళారంటే కదా, అక్కడి నుంచి మాకు ఒత్తిడి, మీరు అందరూ ఇమీడియట్ రావాలి, మేము ఎంక్వైరీ స్టార్ట్ నైట్ 11 o'clock దాకా చేశాం. ఇప్పుడు రెంటర్స్ సార్, ఇప్పుడు ఒక ఆమె పెద్దగా ఉన్నది, ఆమె ఎన్టీఆర్ నగర్ లో రెంటర్. ఆమె అక్కడ ఉన్నప్పుడు అప్లికేషన్ పెట్టుకుంది. తర్వాత తను ఇప్పుడు ప్రజెంట్ టైంలో వెళ్ళి సికింద్రాబాద్ రెంటర్. నైట్ 9:30కి కాల్ చేసి తనకి, నువ్వు ఎక్కడున్నా ఇక్కడికి రావాలి ఎన్టీఆర్ నగర్, నువ్వు అప్లికేషన్ ఎక్కడ పెట్టుకున్నావో అక్కడికి వచ్చిన మేము ఇక్కడనే ఎంక్వైరీ చేస్తాం, నువ్వు వెళ్ళి ఎక్కడ ఉంటే మేము అక్కడికి వచ్చి ఎంక్వైరీ చేయాలి అన్ని స్ట్రిక్ట్ గా ఎంక్వైరీ చేసిన ఆఫీసర్లు నెక్స్ట్ డే రోజు మొత్తం కంప్లీట్ చేశారు. ఆ కంప్లీట్ చేసే రోజు కూడా మీ ఎంక్వైరీ కంప్లీట్ అయిపోతుంది, మేము సిస్టమ్ మీద కూర్చున్నాము, మొత్తం మీద అప్డేట్ చేస్తున్నాము సిస్టమ్ అని చెప్పారు. మీ ఆఫీసర్లు చెప్పారు సార్.
మా ఆఫీస్ కలెక్టర్ కంట్రోల్లో ఉంటారు వాళ్ళు.
లేదు సార్, హౌసింగ్ డిపార్ట్మెంట్ కంట్రోల్
అంటే అలాట్మెంట్ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి?
సార్. సార్ నా వర్షన్ అయిపోలేదు. అయిపోయిన తర్వాత సరే కంప్లీట్ అయిపోయింది. దాంట్లో బెనిఫిషియర్స్ ఎంక్వైరీ చేశారు కదా సార్, దాంట్లో బెనిఫిషియర్ ఎవరు, ఎలిజిబుల్ ఎవరు, ఇన్ఎలిజిబుల్ ఎవరు, అది మాకు తెలుసు చాలు. మేము మిగతా వాళ్ళ కోసం మేము హైకోర్టుకి వెళ్ళి అప్రోచ్ అవుతాం అంతే సార్.
అంతే కదండి.
ఆగా
ఇప్పుడు ఇది ఈ పాయింట్ మీదనే ఇంకా ఫైనల్ చేయడానికి అక్కడే ఉన్నారు కదా.
కానీ ఇక్కడికి.